హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కిచెన్ కోసం కొన్ని థింగ్స్ అయితే నేను బై చేశాను అనమాట. సో వాటన్నిటిని ఒక లాంగ్ వీడియో చేద్దాము, సో that కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకున్నాను. సో అందుకే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. So yeah, most of the things is for kitchen. So only 2 things for gaming purpose and then 1 headphones. So first kitchen అయితే కంప్లీట్ చేస్తాను చూపించడం, తర్వాత మిగతా చూపిస్తాను. సో కిచెన్ అన్నాను కదా, సో నాకు ఎంతో ఇష్టమైన ప్రోడక్ట్, చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి కొన్న ప్రోడక్ట్. సో ఈ ప్యాంట్రీ బాక్సెస్ అనమాట. సో ఇవి వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి 99 రూపీస్. ఇలాంటి పెద్ద సైజు ఒక 6 చిన్నవి కూడా ఉన్నాయి ఇందులో. సో అవి కూడా చూపిస్తాను. సో ఇదనమాట, ఇవి ఒక 5 తీసుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి 79 రూపీస్ పడ్డాయి. నాకు చాలా బాగా నచ్చింది. సో నేను అమెజాన్ ఇంకా బయట షాప్స్ చాలా ఎక్స్ప్లోర్ చేశాను. సో ఎందుకో కిచెన్లో బాక్సెస్ని స్టీల్ are గ్లాస్కి చేంజ్ చేద్దాము అనుకున్నాను. సో ఇది వరకు అంటే ప్లాస్టిక్ యూస్ చేసేదాన్ని. సో యా, ఇట్లా గ్లాస్ దానికైతే మూవ్ చేద్దాం అనుకున్నాను. సో చాలా షాప్స్ అయితే తిరిగాను, ఆన్లైన్లో వెతికాను, బట్ నాకు అంత రీజనబుల్ అనిపించలేదు. బట్ నాకు నేను వెతుకుతున్న నా మైండ్లో ఉన్న థింగ్ నాకు డీమార్ట్లో అయితే కనిపించింది అనమాట. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఓకే నెక్స్ట్ టైం తీసుకుందాము అనుకున్నాను. సో నెక్స్ట్ టైం 2-3 టైమ్స్ వెళ్ళినప్పుడు ఆ ప్రోడక్ట్ అయితే లేదు. తర్వాత ఇవాళ 2-3 డీమార్ట్స్ తిరిగి, సో విశాల్ మార్ట్, డీమార్ట్ ఇట్లాంటివన్నీ తిరిగి ఫైనల్గా కొంచెం దూరమైనా కూడా ఒక డీమార్ట్లో అయితే నాకు ఈ ప్రోడక్ట్స్ నచ్చాయి. సో యూస్ఫుల్ వెరీ, మీకు కూడా కావాలంటే వెళ్ళి తీసుకోండి. సో ఆల్మోస్ట్ ఇవి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి డీమార్ట్లో. సో ఫాస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అనమాట, చాలా ఫాస్ట్గా సెల్లింగ్ అయిపోతుంది. సో కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఓకే, ఇవైతే 6 తీసుకున్నాను అనమాట. సో ఇది ఒకటి. సో యా, డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి చాలా రీజనబుల్ అనిపించింది నాకు, 100 రూపీస్. బట్ ఆన్లైన్లో చూస్తే 100కి అస్సలు రాదు. సో యా, అంటే నాకు షేప్ కూడా నచ్చింది. ఆన్లైన్లో మేబీ ఉండొచ్చు 100కి, బట్ నాకు ఈ షేప్ చాలా బాగా నచ్చింది. పైన వుడెన్తో వచ్చి మళ్ళీ మధ్యలో ట్రాన్స్పరెంట్గా ఇట్లా వచ్చి చాలా బాగుంది అనమాట. ఓకే, ఇది ఒక ప్రోడక్ట్.
Then second product వచ్చేసి ఇది వాటర్ స్ప్రే చేయడానికి, ఇది సునీల్ అయితే తీసుకున్నాడు అనమాట. సో యా, ఇదొకటి. ఇంకా డీమార్ట్లో అయితే ఈ రెండే తీసుకున్నాము. సో ఇవాళ తీసుకున్నది. సో రీసెంట్గా మెట్రోకి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ కూడా బాక్సెస్ కోసమే వెళ్ళాను, బట్ అక్కడ బాక్సెస్ నాకు దొరకలేదు. బట్ ఈ రెండు తీసుకున్నాను అనమాట, ఫ్రెషర్ వేర్ అని చెప్పేసి రెండు బాక్సులు తీసుకున్నాను. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఇవేంటంటే బాగున్నాయి, దప్పంగా ఉన్నాయి. ఇందులో మనం ఏదైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటాయని చెప్పేసి ఈ రెండు బాక్సులు తీసుకున్నాను అనమాట. సో ఇది మెట్రోకి వెళ్ళాము. సో మెట్రోలో అయితే నాకు ఈ గ్లాస్ బాక్సెస్ అంత నచ్చలేదు. సో తర్వాత మళ్ళీ డీమార్ట్కే వెళ్ళాను వెయిట్ చేసి. అండ్ then మెట్రోలో ఈ గ్లాసెస్ కూడా తీసుకున్నాను. ఓకే, వీటి కాస్ట్ చెప్పలేదు కదా, ఈ బాక్సెస్ కాస్ట్. సో 168 ఉంది ఇక్కడ, బట్ నాకేంటంటే 100 రూపీస్కి వచ్చింది డీమార్ట్లో. Yeah, each one 100 rupees. So metro card మా సిస్టర్ వాళ్ళ కొలీగ్ అనమాట. సో దాంతో మేము వెళ్ళాము. సో మెట్రోకి కార్డ్ అయితే ఉండాలి, బట్ ఎవరైనా మీకు కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా ఉంటే తీసుకొని వెళ్ళండి. సో కొన్ని కొన్ని మంచిగా దొరుకుతాయి డీమార్ట్ కన్నా మెట్రోలో కూడా. సో ఈ గ్లాసెస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో దీని మీద 105 ఉంది కానీ నాకు ఈ 55కే పడింది ఈచ్ గ్లాస్. 6 అయితే తీసుకున్నాను అనమాట. సో ఉంటాయి కదా ఎప్పటికైనా, చాలా బాగుంది. సో దప్పంగా చాలా బాగా నచ్చింది. సో అందుకు ఇది ఒక 6 తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్, సో చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్న బౌల్స్. సో నేను హోమ్ టౌన్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, బట్ నాకెందుకో మెట్రోలో చూసి నచ్చాయన్నమాట. అందులో ఆఫర్లో వచ్చింది నాకు. సో ఇవి మొత్తం సెట్ ఆఫ్ 5 చూపిస్తాను. ఈచ్ వన్ సెట్ ఆఫ్ 5 చూపిస్తూ మాట్లాడతాను. మొత్తం సెట్ ఆఫ్ 5 వచ్చేసి 799. సో తెలీదు ఇది కాస్ట్ ఎక్కువ తక్కువ, బట్ ఒక 100 150 ఎక్కువే పెట్టినా కూడా, బట్ చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన క్వాలిటీ అనమాట. సో నేను ఇలాంటివి తీసుకుందాం అనుకున్నాను, బట్ నాకు కనిపించింది, ప్లాన్ లేకుండా ఉండే, బట్ తీసేసుకున్నాను, ఎప్పుడైనా తీసుకోవాలి కదా అని. సో సెట్ ఆఫ్ 5 అనమాట, చాలా బాగున్నాయి. సో మెట్రోలో ఇట్లాంటివి కొన్ని కొన్ని బాగుంటాయి అన్నమాట. సో వెరైటీగా అనిపించినప్పుడు తీసేసుకుంటాను. సో యా, ఇది 799. సో మెట్రో ఎవరైనా వెళ్తే ఇలాంటివి ఎక్స్ప్లోర్ చేయండి, చాలా బాగుంటుంది.
సో అది స్టీల్ అయితే ఇది తీసుకున్నాను ప్రజెంట్. సో ఇంకా తీసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యి 1 ఇయర్ అయినా కూడా కొన్ని కొన్ని అంటే మనం వాడుతున్న దాన్ని బట్టి మనకి అవసరాన్ని బట్టి మనకి వస్తువులు ఏం తీసుకోవాలో అర్థమవుతుంది కదా. సో అట్లా ఎక్కువ ఏమి కొనలేదు. సో కావాల్సినవి అప్పుడొకటి అప్పుడొకటి అయితే కొనుక్కుంటున్నాను. సో ఎక్కువ కొనేసి ఇంట్లో పెట్టేసుకోవడం అయితే నాకు ఇష్టం ఉండదు. సో మినిమల్గా థింగ్స్ తీసుకొని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో అది తర్వాత వచ్చి ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. ఇవాళ బయటకు వెళ్ళింటే బయట రోడ్డు మీద ఐరన్ ప్యాన్స్. సో మొత్తం నేను 7 తీసుకున్నాను. 7 నాకు కాదు, సిస్టర్ వాళ్ళకు కూడా. సో ఇలాంటి ప్యాన్స్ ఇది ఇంకా ఓపెన్ చేయాలి, ఇప్పుడు చేస్తాను. ఓకే, నేను చేతితోనే ఓపెన్ చేయొచ్చు. బట్ ఐరన్ ప్యాన్స్ ఈ మధ్య యూజ్ చేయడం బెటర్ కదా, ఈ అల్యూమినియం ఇవి వాటికంటే ఐరన్ ప్యాన్స్ యూజ్ చేయడం బెటర్ అనేసి సో ఇలా తీసుకున్నాను అనమాట ఐరన్ ప్యాన్స్. సో ఈవెన్ నా దగ్గర స్టీల్ ప్యాన్స్ కూడా ఒకటి ఉంది. బట్ చాలా రోజుల నుంచి చూస్తున్నాను. అంటే ఏంటంటే ఈజీ హ్యాండిల్ ఉంది, మనం మేనేజ్ చేయొచ్చు వీటితో, పెద్ద బరువు లేదు. బట్ చాలా బాగుంది, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది. సో ఇలా 2 ప్యాన్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో నాకైతే ఇది చాలా క్యూట్గా అనిపించింది. ఇందులో పూరి కానీ చిన్న చిన్న ఫ్రైస్ కానీ అట్లా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. సో అదనమాట. అండ్ then next వచ్చేసి ఈ ఐరన్ ప్యాన్స్ నాకు చిన్నది 250, పెద్దది 350 పడ్డాయి. సో మేము బార్గెన్ చేసాము, యాక్చువల్గా రోడ్ సైడ్ కదా బార్గెన్ చేసాము, మంచిగానే ఇచ్చాడనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చెస్ బోర్డు. ఈ చెస్ బోర్డ్ అమ్మఒడి దాని నుంచి తీసుకున్నాం. నేను ఆల్రెడీ దీని మీద ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, బట్ ఎలాగో లాంగ్ వీడియో చేస్తున్నాను కదా మళ్ళీ చూపిస్తున్నాను. సో రీసెంట్ డేస్లో మేము చెస్ అయితే బాగా ఆడుతున్నాము. సో ఎవరికైనా కావాలంటే నేను లింక్ వీడియో కింద ఇస్తాను, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, తీసుకోండి. వెరీ మినిమల్ ప్రైస్ 300 లోపు పడింది. సో మనకి ఇట్లా కాయిన్స్ అన్ని ఇక్కడ వేసేసుకోవచ్చు. అండ్ then ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు ఆడినప్పుడు. ఆడే అప్పుడు ఇటు సైడ్ మనం ఓపెన్ వస్తుంది, ఇటు సైడ్ పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఎవరికైనా కావాలంటే లింక్ డెఫినెట్గా నేను మెన్షన్ చేస్తాను, లేదంటే ఆల్రెడీ కమ్యూనిటీలో నేను పోస్ట్ చేశాను, కావాలంటే అక్కడైనా ఈ లింక్ అయితే దొరికేస్తుంది. సో అదనమాట. యా, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి wired Bluetooth అనమాట. చాలా డేస్ నుంచి నేను కావాలంటున్నాను, ఇంకా సునీల్ ఆర్డర్ చేశాడు. సో యా, అందులో ఇంకా Mouse pad కూడా ఆర్డర్ చేశాడు, ఇందులోనే ఉందనుకుంటాను, చెక్ చేద్దాం. సో యా, చూపిస్తాను నేను ఏం ఆర్డర్ చేశామో, అదే నేను ఏం కావాలనుకున్నాను, సునీల్ అదే ఆర్డర్ చేశాడు.
నాకు చాలా ఇష్టం ఇది. ఇప్పటికీ నేను థర్డ్దేమో యూస్ చేస్తున్నాను నేను. ఇది one plus, okay, one plus bullet wireless Z2. ఇది నాకు చాలా ఇష్టము. ఇప్పటికి ఇది నేను థర్డ్ది, ఇది పోయినా కూడా మళ్ళీ నేను ఇదే తీసుకుంటాను. నాకు ఎందుకో చాలా ఇష్టం. నేను ఎన్నిసార్లు పోగొట్టినా కూడా మళ్ళీ ఇదే తీసుకుంటాను. పెళ్ళికి ముందు 2 పోగొట్టినా, ఇప్పుడు ఇది థర్డ్ది. సో మధ్యలో చాలా రోజులు హెడ్ ఫోన్స్ యూజ్ చేయలేదు, ఎందుకో అంటే వైడే వాడాను నార్మల్వి. సో నాకు బ్లూటూత్ కంటే ఇట్లా వైర్డ్ బ్లూటూత్ అంటే చాలా ఇష్టం. ఇట్లా నెక్కి వేసుకొని చాలా ఇష్టం అన్నమాట. సో అందుకు నాకు కావాలంటే సునీల్ ఆర్డర్ చేశాడు. సేమ్ థింగ్, నాకు చాలా ఇష్టం ఇది. ఇట్లా వేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇది మనకు వచ్చేసి 1500 సంథింగ్ పడుతుంది. నేను అప్పుడు ఆర్డర్ చేసినప్పుడు 1500 అనుకుంటా, ఇప్పుడు ఎంత పడిందో తెలీదు. సునీల్ని అడగాలి, లేదంటే నేను యాప్లో చెక్ చేస్తాను. ఎనీవేస్ నేను లింక్ అయితే వీడియోలో మెన్షన్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, బెస్ట్ అండి. ఇదేం ప్రమోషన్ కాదు. అండ్ then ఇది వచ్చేసి Mouse pad అనమాట. సో నిజంగా చాలా బాగుంది. మేము రివ్యూస్ చూసే ఏ ప్రోడక్ట్ అయినా బై చేస్తాము. సో అంటే యూస్ చేసిన తర్వాత ఎలా ఉందో మళ్ళీ నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, చెక్ చేస్తూ ఉంటే మీరు. ఇదైతే చాలా బాగుంది. ఇది మాకు 160 రూపీస్ పడింది, 169 అని చెప్పాడు సునీల్. సో యా 169 అని చెప్పాడు. సో దీనికి ఏంటంటే ఇట్లా ఇక్కడ హ్యాండ్ పెట్టుకోవడానికి మనకు ఒక కంఫర్ట్గా ఇట్లా కొంచెం ఎత్తుగా కూడా వచ్చి ఉంటుంది. సో ఇట్లా పెట్టుకోవచ్చు. అంటే కొంతమందికి పెయిన్ వచ్చేస్తుంది కదా ఇట్లా ఫ్లాట్గా ఉంటే. సో దీనికి ఏంటంటే ఇట్లా వచ్చిందనమాట, చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, నేను లింక్ ఎలాగో వీడియో కింద ఇస్తాను. సో కంఫర్ట్ అయితే ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు, ఇట్లా వస్తుంది, చాలా బాగుంది, కంఫర్ట్ అయితే బాగుంటుంది. సో రివ్యూస్ చూసి ఆర్డర్ చేసామన్నమాట. సో అదే అనమాట. సో అది సో అంతే ప్రోడక్ట్స్ గురించి. సో మెయిన్గా డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేయండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది, రీజనబుల్. సో షేప్ అదంతా కూడా చాలా బాగుంది. సో అలాగే మెట్రోకి వెళ్ళినప్పుడు కూడా మేము చిన్న చిన్నవన్నీ కొంచెం బాగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. సునీల్కి నాకు చాలా ఓపిక ఎక్కువ తిరగడము. సో ఏదైనా మంచిగా వెరైటీగా అనిపిస్తే అది అవసరం అనుకుంటే షూర్గా తీసుకుంటాము. సో అదనమాట ఈ వీడియో. సో ఫస్ట్ టైం అనమాట నేను ఇట్లా లాంగ్ వీడియో చేయడం. సో don't know, upload చేస్తాను షూర్గా, అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను, అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూస్తారు. So but ఇప్పటివరకు ఎవరైనా వీడియో చూసి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. సో కొంతమందికి ఇంకా వీడియో అయితే షేర్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా చేయడానికి ట్రై చేస్తాను. అంతే వీడియో. బాయ్.